గుంటూరు మిర్చి యార్డు సమస్యలపై మంత్రి అచ్చెం నాయుడు సమీక్ష నిర్వహించారు. గత ఏడాది ఎదురైన ఇబ్బందులు పునరావృతం కాకుండా ఉండాలని అధికారులను ఆదేశించారు. గత ఏడాది ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల హెక్టార్ల నుంచి ఏడాది ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల హెక్టార్లకు మిర్చి సాగును తగ్గించి గిట్టుబాటు ధర దక్కేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇక తూకం మిషన్లలో మోసాలు లేకుండా పక్కా పారదర్శక వ్యవస్థను ఏర్పాటు చేశామని మంత్రి అన్నారు. రాష్ట్రాన్ని పంటల క్లస్టర్లుగా విభజించి రికార్డుల నిర్వహణ పటిష్టం చేశామని వెల్లడించారు. తేజ రకం మినహా మిగతా రకాల ధరలు పెరిగేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందన్నారు. రైతుల సమస్యల పరిష్కారంలో అధికారులు యుద్ధ ప్రాతిపదికన స్పందించాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
మీరే విలేకరులు నాకు చెప్పారు. ముఖ్యమంత్రి గారి దగ్గర మీటింగ్ పెట్టి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. మొత్తం మోనోపోలి అంతా తగ్గింది. మళ్ళీ ఇప్పుడు కూడా స్పష్టంగా ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో, ఎక్స్పోర్టర్స్ ఉన్నారో, యూనియన్స్ వాళ్ళందరికీ పెట్టి ఆ సమస్య కూడా పరిష్కరించాం. మేము చెప్పిన తర్వాత కూడా ఇంకా ఎవరైనా సరే వేరేగా వ్యవహారం చేస్తే ఇమీడియట్గా ట్రాన్స్పోర్ట్కి, పోలీస్కి ఆదేశాలు ఇచ్చాం. ఆ సమస్యని పరిష్కరించడానికి పూర్తిగా చర్యలు తీసుకుంటున్నాం. ఇక యార్డుకు వచ్చినటువంటి రైతులకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. ఒకటి, భోజన సదుపాయాలు ఎప్పుడో ఫిబ్రవరిలో పెడతారు. ఇప్పుడే మనకు స్టార్ట్ అయింది అరైవల్స్ కాబట్టి ఒక వారం రోజుల్లో వెండర్స్కి అందరికీ ఫైనలైజ్ చేసి ఎంతమంది వస్తే అంతమందికి భోజన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పాం. ఈరోజు ఏదైతే మనం డార్మెంటరీ ఉందో అక్కడ సరిగా క్లీనింగ్ కానీ బెడ్షీట్లు కానీ సరిగా లేవన్నారు, అవి కూడా సరి చేస్తాం. దీని అన్నింటికీ మించి డ్రైనేజ్ సిస్టమ్ కానీ టాయిలెట్స్ కానీ బాగలేవని అని చెప్పారు. ఇప్పుడే మా ఎస్సీ మార్కెటింగ్ చెప్పాం, ఇమీడియట్గా వెళ్ళి ఎక్కడైతే మనకి డ్రైనేజ్ ప్రాబ్లం ఉందో, అదనంగా టాయిలెట్స్ ఉన్నాయో ఉన్నవి బాగు చేయాలో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అన్నీ సరిచేయడానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.